Hi hello friends, welcome back to Anil Sunil vlogs. ఏంటి ఈమె పొద్దు పొద్దున్నే GV mall CMR చూపించింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆ షాపింగ్ మాల్స్ ఆపోజిట్లో ఉన్న మూన్ లైట్ restaurant లో games జోను అండ్ restaurant, అంటే పిల్లలు ఏ ఏ ఏజ్ పిల్లలైనా సరే ఆడుకో ఆడుకునే విధంగా మంచిగా సౌకర్యంగా బాగున్నాయి games. సో అందుకని ఈ వీడియో తీసానండి మీ అందరికీ తెలియటం కోసం. సిఎంఆర్ ఆపోజిట్లో ఉన్న మూన్ లైట్ restaurant లో. ఇక్కడ బాల్ గేమ్ ఉంది చూస్తారా అండి? అయితే వన్ టు టెన్ బిలో పిల్లలకి మాత్రమేనండి ఆ గేమ్ వచ్చేసి. సో హాఫ్ అన్ అవర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. వన్ అవర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఫిఫ్టీ సేవ్ కదా. సో టెన్ అబో పిల్లలకైతే ఇక్కడ కంప్యూటర్ games అండి, కార్ రేసింగ్, అలా క్రికెట్, ఇంకా కొన్ని కొన్ని games ఉన్నాయి. సో మేమైతే ఇదే ఫస్ట్ టైం విజిట్ చేయటం మూన్ లైట్ restaurant. ఇట్లా కార్ ప్లేయింగ్ ప్లే జోన్ ఉందనేసి చాలా బాగుందండి, మాకైతే బాగా నచ్చింది. మా ఊరు చూసారు కదా, కళ్ళకి ఏదో పెట్టేసుకొని ఆడుతూనే ఉంటున్నాడు. ఈ టెక్నాలజీయే మారిపోయిందండి. సరే అండి, అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విజిట్ చేయండి ఈ మూన్ లైట్ restaurant కి కూడా.